మన పక్క రాష్ట్రం మన సోదర రాష్ట్రమైన తెలంగాణకు కూడా నేను కోటి రూపాయలు నిధిని నేను విరాళంగా ప్రకటిస్తున్నాను అది తెలంగాణ ముఖ్యమంత్రిగా మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి నేనే స్వయంగా అందజేస్తాను ఎందుకంటే ఇది కష్టాలు వచ్చినప్పుడు మనందరం ఒకరికొకరు చేతితోటి వాదోడుకుంటారు ఇది తిప్పుకునే సమయం కాదు అలాగే వైసీపీ నాయకులు కూడా నా విన్నపం నా విజ్ఞాపన ఏంటంటే మీరు కూడా మీ జేబుల నుంచి డబ్బులు తీసి మాటలు కాకుండా డబ్బులు కూడా కొంచెం విసిరి సంతోషం అండి ఎవరు స్ఫూర్తి చేసినా పర్లేదు సార్ ఆయన ఆయన చేసినా నేను చేసినట్ల కాదు కానీ నా ఉద్దేశం ఏంటంటే ఈ సమయంలో పిచ్చి మాటల కంటే కూడా బాధ్యత ఉన్న పనులు చాలా మంచిగా చేస్తాయి నా ఉద్దేశం అందుకని ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలాంటి విపత్తు సమయంలో మీ మీడియా సోదరులు మీడియా మిమ్మల్ని సోదరు సోదరి అందరికీ కూడా మా సిస్టర్స్కి కూడా ఐమ్ ఐమ్ గ్రేట్ఫుల్ టు యాల్ నిజంగా అంటే క్షేత్రస్థాయిలో మేము ఆ రిపోర్ట్స్ తెప్పించుకుంటున్నాం ప్రతి విజువల్ తెప్పించుకున్నాం ఉంటే అది మీ అందరి సహాయ సహకారాలు మీ యాజమాన్యాలకి లేదంటే మీ లీడ్ చేసే ఎడిటర్స్కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం థ్యాంక్ యూ అండ్ ఇప్పుడు ఒక సమస్య ఉంది సార్ ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనకి కృష్ణాది అయిపోయింది కృష్ణాది ఆల్మోస్ట్ నిన్న శిశుడే గారు చెప్పినట్టుగా మన శిశుభూషణ్ గారు చెప్పినట్టుగా అది ఐదు లక్షలు క్యూ సెకల్కి వచ్చేస్తే కృష్ణానది అని చెప్పారు ఇది నాలుగు లక్షలు ఇప్పుడు ఎందాక మనం మాట్లాడుకుంటే నాలుగు లక్షలు డెబ్బై ఐదు వేల ఫోర్ లాక్ ఇప్పుడు ఫోర్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ టూ అవర్స్ బ్యాక్ వచ్చింది మీకెంతండి త్రీ పాయింట్ ఫైవ్కి వచ్చింది అది మేము మీటింగ్లో ఉన్నాం తెలియదు సో త్రీ పాయింట్ ఫైవ్ కానీ ఇప్పుడు ఇప్పుడు ఏమైపోయింది అటు మన గోదావరికి వస్తుంది సో అది ఇప్పుడే నేను మన కాకినాడ జిల్లా కలెక్టర్ శన్మోహన్ గారితో మాట్లాడాను మెయిన్ ప్రాబ్లం ఉంది ఆ ఎర్రకాలు దగ్గర నుంచి అలాగే సుద్దగడ్డ వాగు దగ్గర నుంచి ఈ సుద్ధగడ్డ వాగుని ప్రభుత్వం కొండల్లో పడేదంతానేమో సుద్ధగడ్డ వాగుల ద్వారా అది వరద వచ్చేస్తుంది వాటికంటే కూడా ఇప్పుడు ఎర్రకాలం